హలో అండి, నేను మహాలక్ష్మిని. నేను ఈరోజు mushroom curry అయితే వండుతున్నానండి. నన్ను mushroom కూర తయారు చేసి పెట్టమని అడుగుతున్నారు. ఇవాళ వండుతున్నాను. ఈ కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. 2 ప్యాకెట్లు మష్రూమ్లు అయితే తీసుకున్నాను. ఇవి చిన్న సైజు మష్రూమ్లు. ముందుగా వీటిని శుభ్రం చేసుకోవాలండి. ఒక మష్రూమ్ని 4 భాగాలుగా చేసుకోవాలి. ఇవి కొద్దిగా లావుగానే ఉంటే మన కూరలో ఉడికిన తర్వాత సన్నగా అయిపోతుంది. 4 టమాటాలు, 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చీలు ముక్కలుగా చేసుకొని ప్లేట్లో పెట్టుకున్నాను. కళాయి పెట్టుకొని 4 గంటలు ఆయిల్ పోసుకున్న. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంటుంది. దీంట్లో చెక్క, లవంగం, యాలకులు, బిర్యానీ ఆకు వేసుకున్నాక కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలను వేసి తగినంత ఉప్పు, కొంచెం పసుపు వేసి ఒక స్పూను అల్లం పేస్ట్ కూడా వేసాక బాగా మగ్గనివ్వాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన అంతా పోయేంత వరకు ఉంచుకోవాలి. దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకున్నాక ఓ 10 నిమిషాలు టమాటా ముక్కలు ఉడికించాలండి. టమాటా ముక్క బాగా ఉడకాలి. మనకు కూరలో ముక్క అనేది కనిపించకుండా ఉండాలి అంటే మనం కొంచెంసేపు నూనెలో టమాటాని బాగా మగ్గించాలి. సిమ్లో పెట్టుకొని టమాటా మగ్గిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న, శుభ్రంగా వాష్ చేసుకున్న మష్రూమ్లు కూడా వేసి ఓ 10 నిమిషాలు ఉడికించాలి. మసాలా అంతా మష్రూమ్కి పడుతుంది. చూసారా ఎలా ఉందో? ఇలాగ బాగా మసాలాల్లో ఉడకాలండి. ఉడికిన తర్వాత 2 స్పూన్లు కారం అయితే వేసుకుంటున్నాను. మీకు కనుక కారం కొద్దిగా ఎక్కువే కావాలంటే మీ ఇష్టం, చూసి వేసుకోండి. ముందుగా నేను గ్రైండ్ చేసుకున్న గసగసాలు, ఎండు కొబ్బరి పేస్ట్ అయితే వేస్తున్నాను. కూరలోకి 2 గ్లాసు వాటర్ అయితే తీసుకోవాలి. వాటర్ 2 గ్లాసు సరిపోతుంది. ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే గసగసాలు, ఎండు కొబ్బరి పచ్చివాసన కూడా పోతుంది. మసాలా అంతా మష్రూమ్కి పట్టి బాగుంటుంది. కూర చాలా టేస్టీగా ఉంటుంది. కార్తీక మాసంలో చాలామంది నీసు తినరు కదండి, అలాంటి వాళ్ళు ఇలాగ mushroom curry చేసుకుంటూ తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. కూర అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసి నేను ఇంట్లోనే తయారు చేసుకున్న ధనియాల పౌడర్ని కూడా వేసాను. చూసారా ఎలా ఉందో? గుమగుమలాడిపోయే mushroom curry అయితే రెడీ అయింది. చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి కాంబినేషన్గా అయితే బిర్యానీ అయితే చేశాను, వెజిటబుల్ బిర్యానీ. చపాతీలోకైనా దేంట్లోకైనా కూర బాగుంటుంది.
మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చూసారా ఎలా ఉందో? మీకు గ్రేవీ కొంచెం ఎక్కువగా కావాలంటే కొంచెం వాటర్ పోసి గ్రేవీ వచ్చేదాకా ఉంచుకోండి.